దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ లోకంలో పుట్టిన మనమందరము మరణించక తప్పదు. జన్మించిన ప్రతి మనిషి మరణించక తప్పదు. అది అందరికీ సంభవిస్తుంది. కొంతమంది కొన్ని ఎక్కువ సంవత్సరాలు బతుకుతారంతే. కొంతమంది 100 సంవత్సరాలు బతికితే, కొంతమంది 70-80 సంవత్సరాలు బతుకుతారు, కొంతమంది 50 సంవత్సరాలు 40 సంవత్సరాలకి చనిపోతూ ఉంటారు. మొత్తానికి పుట్టిన ప్రతి మనిషి చనిపోవాల్సిందే. అయితే దీర్ఘాయువు ఎవరిస్తారు? ఈ శరీరం చనిపోతుందండి, ప్రాణం ఆత్మ చనిపోదు. శరీరం మంటిపాలవుతుంది అంతే. మనలో ఉండినటువంటి ఆత్మ ప్రాణం చనిపోదు. కంటికి కనిపించే ఈ శరీరం మాత్రమే నశించిపోయేది. అయితే నీ ఆత్మ చనిపోకుండా దీర్ఘాయువుతో నిన్ను తృప్తిపరిచేది ఎవరు అని మనము పరిశీలన చేసుకున్నట్లయితే, ఆలోచించినట్లయితే, మన ఆత్మను రక్షించి దీర్ఘాయువునిచ్చేటటువంటి దేవుడు రక్షకుడైన యేసు ప్రభు వారే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చూద్దాము లేఖన భాగము, కీర్తనల పుస్తకము 21వ కీర్తన 4వ చరణము 2వ లైన్ మనం చూసినట్లయితే అక్కడ ఈ రీతిగా రాయబడి ఉంది. 3వ లైన్లో, సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. భక్తుడు పరిశుద్ధాత్మ పూర్ణుడై పరిశుద్ధాత్మ చేత నింపబడిన వాడే దావీదు పలుకుతున్నటువంటి మాటలు. ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరం అడిగితే నువ్వేం చేసావంటే, దేవా సదాకాలము నిలుచు దీర్ఘాయువుతో నువ్వు అతన్ని తృప్తిపరిచేవయ్యా అని దావీదు భక్తుడు సాక్ష్యం ఇస్తున్నాడు. దావీదులో ఉండి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడండి యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి. భూమి మీద మానవుడిగా జన్మించాడు యేసు ప్రభు వారు, దీర్ఘాయువుతో ఉన్నారు. ఇప్పుడు కూడా సజీవుడిగా ఉన్నాడు ఆయన. శరీరమే మరణించింది, శరీరంలో చనిపోయాడు. నీ నా పాపాల కొరకు మరణించబడి రక్తము చిందించి మరణించాడు. తర్వాత నిత్య జీవన్ అయ్యాడు యేసు ప్రభు వారు. తిరిగి లేచాడు, శక్తి కలిగిన వాడై సదాకాలం దీర్ఘాయువుతో ఉన్నాడు. అలాంటి సదాకాలం నిలిచేటటువంటి దేవుడు దీర్ఘాయువుతో మనల్ని తృప్తిపరుస్తాడండి. ఓ ప్రియమైన సహోదరి సహోదరుడా, నశించిపోయే క్షయమైపోయే భూ భౌతిక సంబంధమైన వాటి మీద మనం ఎందాకని మనసు పెట్టుకుంటాం? ఎంతవరకని ఈ భూ సంబంధమైన వాటిని ఆశిస్తాం? ఎంతవరకు ఈ భూమి చుట్టే మన మైండ్ తిరుగుతుంది? మరణించిన తర్వాత ఒక జీవితం ఉంటుంది, మరణించిన తర్వాత ఒక లైఫ్ ఉంటుంది, లైఫ్ ఆఫ్టర్ డెత్ అనేది ఉంది. దాని కొరకు మనము ప్రయాసపడాలి కదా. సదాకాలము నిలిచేటటువంటి జీవితం ఒకటి ఉన్నది, సదాకాలము ఏడ్చేటటువంటి జీవితము కూడా ఉన్నది.
అగ్నిలో, ఆరని అగ్నిలో ఈ ఆత్మ తగలబడిపోయేటటువంటి పరిస్థితి ఉన్నది. నిత్య జీవాన్ని పొందుకొని యుగ యుగాలు యుగ యుగాలు దేవునితో ఆనందించేటటువంటి జీవితము ఉన్నది. అదే దీర్ఘాయువు. అది సదాకాలం నిలుస్తుందండి. దానిని మనకు అనుగ్రహించేది ఎవరో తెలుసా? మన రక్షకుడైన యేసు ప్రభు వారు మాత్రమేనండి. ఆయన మాత్రమే సదాకాలము నిలిచే దీర్ఘాయువుని ఇస్తారని. ఇంకెవ్వరి వల్ల కాదు, ఎవరు ఇయ్యలేరు కూడా అంతే. ఎక్కడికెక్కడికో వెళ్ళినా, ఏటేటిని మొక్కినా ఈ భూ సంబంధమైన కార్యాలు జరగొచ్చేమో మీకు, ఈ భూ భౌతిక సంబంధమైన కార్యాలు జరుగుతాయేమో, కానీ నిత్య జీవాన్ని మీకు అనుగ్రహించాలి అంటే, స్వర్గమును మీరు పొందుకోవాలి అంటే, ముక్తి ప్రదాతల ముక్తిని మీరు అనుభవించాలి అంటే కేవలము యేసు ప్రభు వారి ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఇంకా ఎవ్వరి వలన కాదు ముక్తినివ్వటం. ఆయన చెప్పారు బ్రతికున్నప్పుడే, భూమి మీద శరీరధారిగా ఉన్నప్పుడు చెప్పారు. ఇప్పుడు ఆత్మస్వరూపిగా మన మధ్య ఉన్నారు ఆయన. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. దేనికో తెలుసా మార్గం? పరలోక రాజ్యానికి, నిత్య జీవానికి, స్వర్గానికి, ముక్తికి ఆయనే మార్గం. నేనే సత్యం అన్నాడు. ఆయన సత్యమైన దేవుడు, సత్యవంతుడైన దేవుడు ఆయన. దేవుడు ఆయనేనండి. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. నిత్యము జీవిస్తాడు నా యందు విశ్వాసం ఉంచువాడు. దీర్ఘాయువు చేత నేను అతన్ని తృప్తిపరుస్తాను, యుగ యుగాలు నాతో ఉంటాడు అని యేసు ప్రభు వారు బోల్డ్ స్టేట్మెంట్ ఇచ్చాడు. అనేక మందిని ఇప్పటి వరకు రక్షించాడు. ఓ ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు నేను మనమందరం ధన్యులము. ఆయన దీర్ఘాయువు చేత మనల్ని తృప్తిపరుస్తున్నాడు. ఆ దీర్ఘాయువును పొందుకున్న మనము, దేవునితో యుగయుగాలుండే భాగ్యాన్ని పొందుకున్నటువంటి మనము, విశ్వాసాన్ని కర్త దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచూ మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తాలండి. ఓపికతో పరిగెత్తాలి. శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, కడగండ్లు వస్తాయి, అన్నీ ఉంటాయి. వీటన్నిటిని యేసు వైపు చూస్తూ వాటన్నిటిని జయించుకుంటూ జయవీరులుగా మనం ముందుకెళ్దాం. ఈ విశ్వాసయాత్రలో విజయాన్ని పొందుకొని పరలోక రాజ్యంలో చేరి దీర్ఘాయువును అనుభవించి సంతోషంగా ఉందాం. ఇట్టి కృప దేవుడు మనందరికీ కలుగు చేయునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.